ओम् भोर्भुस्वः तत्सविदुर्वम् अमृतमस्तोलिकफलप्रसादनैवेत् विहितरामि ओम् प्राणाय स्वाहाय स्वाहा ओम् यानाय स्वाहा ओं धानाय स्वाहासपानाय स्वाहा ओम् ब्रह्मणे वह नैवेद्यानन्तर शुद्धारमणीयम् समर्पयामि अरङ्गत्वेन अरकर्पूरनीराजनम् जय गणेश जय गणेश जय गणेश देवा माता जकी पार्वती पिता महादेवा जकी पार्वती पिता महादेवा एकदन्त दयावन्तु चारुभुजाधारी एकदन्त दयावन्तु चारुभुजा धारी आती सिंदूर सही की सावारे आती सिंदूर सही की रे पाल चढ़े फूल चढ़े और चढ़े मेवा पाल फूल चढ़े और चढ़े मेवा श्री गणेश जी गणेश गणेश देवा माता जटी पार्वती पिता महादेवा పార్వతి పిత మహాదేవా అందన్ కో నిర్దన కో మాయా అందన్ కో నిర్దన కోన చడే ఫులు చడే గోరు చడేవా चढ़े फूल चढ़े और चढ़े मेवा जय जय गणेश देवा माता जगी पार्वती पिता महादेवा माता जगी पार्वती पिता महादेवा माता जगी पार्वती पिता महादेवा के जान भगवान की मंगल गौरी माता की

ओम गौरी विमसली दिपति अष्टाव नवपति बभूशि सहस्रा अक्षरा परमें जो मन्नो छंद्रग्रहरा चंद्रग्रहेह ग चंद्रग्रहम श्वेतवर्ण श्वेतगंध श्वेतपुष्प श्वेतमाल्यांबरधर श्वेतचक्रतर्वदाधिशोभित दिव्य सरूढ़ मेलम रक्षणीपुर्वाना किरीटीन सुखासीनम अतिपुत्रपरिवार सहित सर्वालंकार भूषित अतिदेवतापत्रीयसिता चंद्रग्रह आवाहरा स्थापया पूजरा नमस्कोमी चंद्रग्रह भगवान

నాడికేల బలవర్గ స్నానం ఓం గోర్ భవస్వః తత్సవి దర్వజై నమః గోదేవశ్చ్రీమహే ప్రజోదనాగాయః నాడికేల బలవర్గ స్నానం సమర్పయామి తమే ఉపర్గమచి ఉంది అందులో కొంచెం కొంచెం గలపండి ಶಶಿಧರ ಗಂಗಾಧರ ಮಹೇಶ ಮಂಗನೋ ಶಶಿಧರ ಗಂಗಾಧರ ಮಹೇಶ ಮಂಗಳನು ಚಂದ್ರಶೇಖರ ಸುರ ಗಣೇಂದ್ರ ಸನ್ನುಗ ಚೇಖರ ಸುರ ಗಣೇಂದ್ರ ಸಣ್ಣುಗ ನಗೇಂದ್ರಧರ ಮುನೀಂದ್ರ ವಿನುತಮೇಂದ್ರಧರ ಮುನೀಂದ್ರ ವಿನುತಮಂಗಳ அப்படவத்சல நேற்ற மங்கலம் பால நேற்ற பூதமரா விமலா நிலகரா விமலா निर्मलांग गिरी सुधात्म नम न मंगलो निर्मलांग सकल पापना शा मोक्षदायका का सकल पापना शशिधर गंगाधरा महेश मंगलो शशिधर गंगाधरा महेश मंगलो తరంగగ్రారాజనీపం సందర్శనామి నీరాజనా సమర్పడా గంగా శ్రవయామస్కరో వ్యాపారా व्यवसाया वाणिज्या दिन दिन अभिवृद्याखंडलक्ष्मी घनकनकवाहना प्राप्या मा संकता काम समीद्र ओम అహం అహం ష్యే సంకల్ప్యస్మక్ష పాత్రేణ నిక్షిప్య గంధమాచార్యత్రేణ ఆత్మా బురద సదా ఓం ఏ పవిత్రేణ ఆత్మా ఆత్మానాం సదా

वर्धन इला निगमो चिन्ह గురుభ్యో నమః అర ఓం పంచానముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్ అందరికీ నమస్కారము మన నలవెల్లి గ్రామ సమీపంలో ఉన్నటువంటి కేదారేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం నందు ప్రతి సంవత్సరములాగే ఈ సంవత్సరం కూడా కార్తీక మాస పౌర్ణమి సమయమునందు ఏకాదశ రుద్రహోమం ప్రత్యేకముగా నిర్వహించబడును ఈ యొక్క ఏకాదశి రుద్రోహమంలో పాల్గొన్నటువంటి వారు సకల సంపదలు కలిగి ఈ కార్తీక మాసం స్వామివారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాలు పొంది అదేవిధంగా శివ సాయుధ్యము స్వామివారి యొక్క అభిషేక వారి యొక్క అనుగ్రహం పొంది వారి యొక్క కష్టకార్యతర కోరికలు నెరవేర్చుకున్నటకై ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయబడుతుంది అలా సంతోష్ మహారాజు గారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము ప్రతి ఏటా నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమంలో అధిక భక్తులు పాల్గొని వారి వారి కష్టాలన్నీ కడతీర్చుకోవడానికి ఇంతమంది అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అదేవిధంగా మరిన్ని కార్యక్రమాలు ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళి ప్రతి సంవత్సరము కార్తీక మాసం నందు ఇలాంటి కార్యక్రమాలు మరింకెన్నో చేసి ఈ యొక్క ఇక్కడ నన్మించబోతున్న అతి త్వరలో కేదారేశ్వర స్వామి ఆలయం కూడా నిర్మాణం కాబోతున్నది ఈ ఆలయాన్ని కూడా భక్తులు తరలివచ్చి వారి వారి కష్టాలని కడతీర్చుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని ఈ సంవత్సరం కార్తీక మాసం ప్రత్యేకముగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు అదేవిధంగా ఏకాదశ రుద్ర హోమము పదకొండు హోమగుండములతో నిర్వహించడం జరిగింది కాబట్టి ఇంకా తదుపరి రేపటి నుంచి ఇంకా పండుగ కార్యక్రమాలు అదేవిధంగా ఉత్సవాలు అదే బ్రహ్మోత్సవాలు జరుపుబడతాయి కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనగలరని మా యొక్క మనది